ఏపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. సెలవు పైన వెళ్లాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని సాధారణ పరిపాలనా శాఖ ఆదేశించింది. దీంతో ఆయన సెలవు పెట్టి వెళ్లిపోయారు. ఈ నెలాఖరును ఉద్యోగ విరమణ చేయనున్నారు. ఇక ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ కూడా సెలవుపై వెళ్లారు. అనారోగ్య కారణాలతో లీవ్ పెట్టినట్టు ఆయన తెలిపారు. జవహర్ రెడ్డి సెలవు పైన వెళ్లిన నేపథ్యంలో సాయంత్రంలోపే కొత్త సీఎస్ను నియమించే అవకాశం ఉంది. ఇక మరోవైపు ఇప్పటికీ రాజీనామా చేయని ప్రభుత్వ సలహాదారును తక్షణమే తొలగించాల్సిందిగా ఆదేశాలు జారీ అయ్యాయి. ఇక త్వరలో మరిన్ని కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. రాష్ట్రంలో టీచర్ల బదిలీలపైన కూడా ఎన్నికల కోడ్కి ముందే ఇచ్చిన ఉత్తర్వులను నిలిపివేశారు. ఇలాంటి బదిలీలు చేపట్టవద్దని డీఈఓలను ఆదేశించారు. ఈ మేరకు పాఠశాల విద్యా కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఎన్నికలకి ముందు మొత్తం పద్దెనిమిది వందల మంది టీచర్లనైతే బదిలీ చేయాలని గత ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. సీఎం పేషీలోని కొందరు అధికారుల ఒత్తిడితో పైరవీలు, సిఫారసులు జరిగాయని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో తాజాగా ఈ నిర్ణయం తీసుకున్నారు. టీడీపీ అధినేత కాబోయే సీఎం చంద్రబాబును కలిసేందుకు యత్నించిన వివాదాస్పద ఐపీఎస్ అధికారులకు అనుమతి నిరాకరించారు. ఇక మర్యాదపూర్వక భేటీ పేరుతో రాగా పోలీసులు అడ్డుకున్నారు. చంద్రబాబును కలిసేందుకు సిఐడి చీఫ్ సంజయ్ యత్నించారు. కరకట్ట గేటు వద్దే కానిస్టేబుళ్లు ఆయన కారునైతే ఆపి వెనక్కి పంపారు. చంద్రబాబు పైన అక్రమ కేసుల నమోదులో సంజయ్ కీలకంగా వ్యవహరించారు. అయితే ఎన్నికల ఫలితాలు రాగానే విదేశాలకు వెళ్లేందుకు సెలవు పెట్టారు. అది కూడా రద్దయినట్టు సమాచారం. మర్యాదపూర్వక భేటీ పేరుతో సంజయ్ వచ్చిన విషయాన్ని అధికారులకు గేటు సిబ్బంది చెప్పారు. అనుమతి లేదని చెప్పడంతో ఆయన కారును వెనక్కి పంపారు. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు ఉండవల్లిలోని చంద్రబాబు నివాసం వద్దకైతే చేరుకోగా అనుమతి లేదని చెప్పారు. ఎన్నికల విధుల్లో అవకతవకలకు పాల్పడ్డారని ఆయన ఆయన్ను ఎన్నికల సంఘం తప్పించింది. ఆ తర్వాత అనధికారికంగా కూడా వైసీపీ కోసం పనిచేశారనే ఆరోపణలైతే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నివాసానికి వెళ్లే మార్గంలో ప్రధాన గేటు వద్దే కానిస్టేబుళ్లు పిఎస్ఆర్ కారునైతే ఆపారు. ఇక లోపలికి అనుమతి లేదని స్పష్టం చేశారు. దీంతో చేసేది ఏమీ లేక ఆయన వెనుదిరిగారు. మరో సీనియర్ ఐపీఎస్ అధికారి కొల్లి రఘురామిరెడ్డికి కూడా అనుమతి నిరాకరించారు. ఇక చంద్రబాబును కలిసేందుకు ఫోన్లో అధికారులను ఆయన అనుమతి కోరగా తిరస్కరించారు. నంద్యాలలో చంద్రబాబును అరెస్టు చేసే సమయంలో రఘురామిరెడ్డి కీలకంగా వ్యవహరించారు. ఎన్నికల సమయంలో వైసీపీకి విధేయుడిగా ఉన్నారంటూ ఈసీ ఆయనపైన కొరడా జులిపించింది. డీజీపీ ఆఫీసులో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది.
గుంటూరు కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డికి ఈ పరిస్థితే ఎదురైంది. వైసీపీ ప్రభుత్వానికి తొత్తుగా వ్యవహరించారనే విమర్శలు ఆయనపైన ఉన్నాయి. చంద్రబాబును కలిసేందుకు వెళ్ళగా అనుమతి లేదని గేటు వద్దే పోలీసులు ఆయన కారునైతే ఆపారు. దీంతో వేణుగోపాల్ రెడ్డి కూడా వెనుదిరిగారు.